రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను మీకు ఈ వీడియోలో గగన్ గురించి పూర్తిగా మీకు సమాచారం అందిస్తానండి. అలాగే ప్రతి రైతుకి కావాల్సింది ఏంటంటే అండి, మంచి విత్తనము, అలాగే మంచి అధిక దిగుబడి వచ్చేది, మార్కెట్లో డిమాండ్ విత్తనము, అది గగన్కు సరిపోతుందండి. ఈ గగన్ గురించి పూర్తి డీటెయిల్ అందిస్తున్నాను. పంటకాలం వచ్చేసి 135 రోజులండి. అలాగే మంచి దిగుబడి, అలాగే మార్కెట్లో మటుకు మంచి డిమాండ్ ఉంటుందండి. మీకు మంచి రేటు పలుకుతుంది. కింటాకు వచ్చేసి యావరేజ్గా 2300 నుంచి 2500 వరకు కింటాకు యావరేజ్గా అమ్ముడుపోతుందండి. పంటకాలం వచ్చేసి 130 నుంచి 140 రోజులు ఉంటుంది. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు మన వీడియో చూసి, ఇంతకుముందు మనం పెట్టిన వీడియోలో చూసి మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ పైన డిస్ప్లేలో మీకు చూపిస్తున్నాను. అతను ఎకరానికి వచ్చేసి 33 క్వింటాలు, బాగా 32 క్వింటాల వరకు దిగుబడి సాధించారు. అలాగే 3 ఎకరాలు కలిపి 90 క్వింటాల పైన దిగుబడి వచ్చిందని నాకు మెసేజ్ పెట్టారు మన వీడియో కింద. అది మీకు పైన చూడండి. ముఖ్యంగా ఈ వెరైటీకి రెండు డిసీజెస్ వస్తాయండి. అవి ఏంటంటే, ఒకటి వచ్చేసి బిఎల్బి అండి, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్. రెండోది వచ్చేసి మీకు బీపీహెచ్ అనమాట. ఈ రెండు దీనికి వస్తాయి. వస్తే మటుకు మీరు ప్రివెంటివ్గా మందులు పిచికారీ చేసుకోండి. అలాగే దీనికి పెట్టుబడి కూడా పెస్టిసైడ్ సైడ్ నుంచి చాలా తక్కువే ఉంటుంది. కావున రైతు సోదరులు ఇది గమనించాలి. అలాగే దీంట్లో జింకు లోపం కూడా త్వరగా కనిపిస్తుంది. కావున జింకు లోపం లేకుండా చూసుకోవాలి. అలాగే మీకు దుక్కి దున్నేటప్పుడు ముడి జింకు ఒకటి చల్లుకోండి తప్పకుండా. రైతు సోదరులు మర్చిపోకూడదు. ఈ ముడి జింకు మటుకు కంపల్సరీ వేసుకోవాలి. ఒకవేళ వేయని పక్షంలో జింక్ సల్ఫేట్ స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. మీరు ఈ విత్తనం సాగు చేసినట్లయితే మీకు మార్కెట్కి అనుకూలంగా ఎంత తీసుకున్నా యావరేజ్గా మీకు ఎకరానికి వచ్చేసి 55 నుంచి 65 వేల వరకు మీకు ఇన్కమ్ వస్తుందండి తప్పకుండా. చాలామంది రైతులు ఇటు తెలంగాణ సైడ్ కానీ, ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ కానీ చాలామంది రైతులు ఈ వెరైటీని సాగు చేస్తున్నారు. సీక్రెట్గా ఎవరికి చెప్పరు ఇది రైతులు, ఎందుకంటే దీని మీద కొంచెం ఆదాయం ఉంటుంది కాబట్టి. ప్రతి రైతు సోదరుడు మనల్ని ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతిదీ మనం అనుభవంతోనే మన ఛానల్లో పెడతాము. అది చాలామంది రైతులు ఫాలో అయ్యి మనకి మన ద్వారా రైతులు అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ కొట్టండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching. Thank you. Me Gopi agricultural YouTube channel.